నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రంలో మహానందీశ్వరుని హుండీ లెక్కింపును ఆలయ ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. వారు మాట్లాడుతూ ప్రధాన ఆలయాల్లో భక్తులు ముప్పై మూడు రోజులకు సమర్పించిన హుండీ కానుకలను ఆలయ ప్రాంగణంలోని అభిషేక మండపంలో లెక్కించామన్నారు. ఈ హుండీ లెక్కింపులో ఆలయాల ద్వారా ముప్పై ఏడు లక్షల ఎనభై ఆరు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయలు, అన్నప్రసాదం ద్వారా ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, గో సంరక్షణ ద్వారా పదిహేడు వేల తొమ్మిది వందల రూపాయలు, మొత్తం ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల పదమూడు రూపాయలు ఆదాయం లభించినట్లు వారు తెలిపారు. మరియు విదేశీ కరెన్సీ కూడా లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.